ఏం చదువుకున్నారు?
నాది డిగ్రీ అయిపోయిందండి.
డిగ్రీ చదివి ఆటో వేయాల్సిన అవసరం ఏంటి? ఏదైనా వృత్తి చేసుకోవచ్చు కదా.
సార్, ఏదైనా వృత్తికి పోతే 9,000 10,000 ఇస్తున్నారు. ఆ 9,000 10,000తో నాకు ఇద్దరు పిల్లలు, ఒక పాప బాబు, మరి ఒక మా మదరు మా ఫాదర్ ఉన్నారండి. వీళ్ళు 6 మంది నా మీద బేస్ అయి ఉండరు. ఆ 9,000 అనేది చాలదు సార్. అది
సో ఎంత వస్తుంది చంద్ర మీరు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఆటో వేస్తే?
సార్ ఉదయం నుంచి సాయంత్రం దాకా తోలితే ఆటో డ్యూ 400 పోతుంది సార్. 400 పొంగ ఒకరోజు 200 ఉంటుంది, ఒకరోజు 300 ఉంటుంది, ఒకసారి 500 ఉంటుంది. ఇదంతా చెప్పలేము సార్, ఇదంతా గాలి వ్యాపారం.
గాలి వ్యాపారం.
అవును సార్.
సో ఎన్ని గంటలకు లేస్తారు మామూలుగా మీరు?
సార్ నేను 4:30 కల్లా లేచేస్తాను సార్.
4:30కి లేచాక?
అవును సార్. లేచిన తర్వాత నేను పల్లెటూరికి కూరగాయలు అవన్నీ వేసుకెళ్తాను సార్. వేసుకెళ్ళి అక్కడ దించేసి అక్కడ నుంచి ఏదైనా టికెట్లు ఉంటే జనాలు ఉంటే వాళ్ళని తీసుకొని మళ్ళీ టౌన్లోకి వస్తాను సార్. టౌన్లోకి వచ్చిన తర్వాత కూరగాయల మార్కెట్ దగ్గర మళ్ళీ కూరగాయలు వేసుకొని పల్లెటూరికి వెళ్ళిపోతాను. అక్కడ నుంచి మళ్ళీ జనాలు ఉంటే జనాలు వేసుకొని వచ్చి టౌన్లోకి వచ్చేస్తాను సార్. వచ్చేసిన తర్వాత టిఫిన్ చేసేసుకొని మళ్ళీ యథాప్రకారం Nellore RTC, Atmakur bus stand ఏదైనా బాడుగులు అవి తోలుతూ ఉంటాను సార్.